ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దసరా కానుకలను ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ అన్న దసరా కానుకగా, బతుకమ్మ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరి సోదరి మనులకు శుభవార్తలను అందించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. మాజీ సీఎం కేసీఆర్ గారు ఇచ్చిన ఒక చీరకు బదులుగా ఈ బతుకమ్మ పండుగలకు రెండు చీరలు పంపిణీ చేయాలని ఇప్పటికే మంత్రి సీతక్క ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఇది సీఎం రేవంత్ రెడ్డి దసరా కానుకగా విడుదల చేసే అవకాశం ఉంది. బతుకమ్మ పండుగలకు మహిళా సోదరి సోదరీమణులకు రెండు చీరలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ వార్త తెలుసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఎగిరి గంతేస్తున్నారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.